అమ్మ చెల్లెను అమ్మొద్దే అంటూ తల్లిదండ్రులను ఇద్దరు చిన్నారులు వేడుకుంటున్నా ఆ అమ్మా నాన్న మాత్రం 10 రోజుల పసిగుడ్డును అమ్మేశారు. అప్పటికే ఇద్దరు ఆడబిడ్డలు ఉండడం, ఇంకో ఆడబిడ్డ పుట్టడంతో సాధడానికి స్తోమత లేక 3 లక్షలకు విక్రయించారు. ఈ ఘటన నల్గొండ జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తిరుమలగిరి సాగర్ తిరుమలగిరి మండల కేంద్రంలో దారుణం. నాలుగోసారి పాప పుట్టిందని వదిలించుకున్న తండ్రి, నాలుగోసారి ఆడబిడ్డ పుట్టిందని కేవలం 10 రోజుల పసిగుడ్డును అమ్మేశారు కన్నవారు. ఈ దారుణమైన ఘటన నల్గొండ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నల్గొండ BTS కి చెందిన కుర్రా బాబుకి నాలుగో సంతానంలో కూడా అమ్మాయి పుట్టడంతో కుటుంబానికి అమ్మాయి భారంగా ఉందనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లోని ఏలూరుకు చెందిన వ్యక్తులకు అమ్మ చూపాడు. విషయం తెలుసుకున్న నల్గొండ జిల్లా ICDS సిబ్బంది, చైల్డ్ ప్రొటెక్షన్ CWC అధికారులు అతన్ని పట్టుకుని విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలో పాప తండ్రి తాను ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న మూలంగా ఈ పని చేసినట్లు తెలిపారు. అబ్బాయి పుడతాడని ఉంచుకున్నామని, మరోసారి కూడా అమ్మాయి పుట్టడంతో మా కుటుంబానికి ఆమె భారం కాకూడదనే ఉద్దేశంతో పాపను తెలిసిన బంధువులకి ఇచ్చినట్లు ఒప్పుకున్నట్లు తెలిసింది. ఇదే విషయమై సదరు అధికారులు నల్గొండ జిల్లా కేంద్రంలో వన్ టౌన్లో ఫిర్యాదు చేశారు. మరోవైపు జిల్లా కేంద్రంలో ఇంత జరుగుతున్న జిల్లా సంక్షేమ అధికారిని ఘటనా స్థలానికి స్వయంగా రాకపోవడం, కింది స్థాయి అధికారులను పంపి తర్వాత ఏమైనా జరిగితే వారి తప్పులను ఎత్తి చూపుతుందనే ఆరోపణలు ఉన్నాయట. ఇది ఒక వార్త.